Hi all, a day in my life చూసేయండి. మార్నింగే లేచిన వెంటనే నేనైతే ప్రోటీన్ షేక్ అయితే తీసుకుంటా అండి బ్రేక్ఫాస్ట్ కు ముందు. బ్రేక్ఫాస్ట్ అయితే పునుగులు విత్ కొబ్బరి చట్నీ. ఇంకా లంచ్ కి వచ్చేసరికి అయితే వేడి వేడి అన్నం, మటన్ కర్రీ అయితే చేశాను. చాలా యమ్మీగా కుదిరింది. మటన్ curry with రసం కాంబినేషన్ అంటే నాకు చాలా ఇష్టం.
The
సో రసం కూడా పెట్టేసుకొని ఫుల్ గా అయితే లంచ్ చేసేసాం. ఇంకా లంచ్ అయిపోయాక canteen కి అయితే వెళ్దాం అనుకున్నాం. కొన్ని ఐటమ్స్ అయితే తీసుకోవాల్సి ఉంది. ఎవ్రీ మంత్ స్టార్టింగే మేమైతే వెళ్తాము canteen కి.
కి
ఏమైనా సామాన్లు కావాలంటే వెళ్ళి తీసుకొని వచ్చేస్తాం. ఇక్కడైతే మాన్విత్ నేను రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాం వాళ్ళ డాడీ కోసం. వాళ్ళ డాడీ రాగానే మేమైతే స్టార్ట్ అయిపోయాం. మా ఇంటికి canteen కి ఒక టెన్ మినిట్స్ డిస్టెన్స్, ఫాస్ట్ గా అయితే వెళ్ళిపోయాం.
సు
ఇంకా మేము మంత్లీ గ్రోసరీ అంతా కూడా అయితే మాక్సిమం తీసుకుంటాం.
కూడా
Canteen లో ఏవైతే రేట్స్ కొద్దిగా తగ్గుతాయో ఆ ఐటమ్స్ మాత్రమే మేమైతే ప్రిఫర్ చేస్తాం తీసుకోవడానికి. అండ్ కొన్ని ఐటమ్స్ మీద చాలా తక్కువ అయితే రేట్ పడుతుంది, హాఫ్ రేట్ కూడా వస్తాయి. కానీ కొన్ని ఐటమ్స్ అయితే నార్మల్ బయటకి ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ అయితే ఉండదండి.
కొన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మాత్రం మంచిగా రీజనబుల్గా అయితే పెడతారండి. సో అవి కూడా తీసుకోవచ్చు. అందులో మామాఎర్త్ ప్రోడక్ట్స్ ఒకటి. ఇంకా మాక్సిమం మేము అన్ని బయటే తీసేసుకున్నాం కాబట్టి కొన్ని ఇంపార్టెంట్ ఐటమ్స్ మాత్రమే ఇక్కడైతే తీసుకున్నాము.
ఇంకా
తక్కువ ఐటమ్సే తీసుకున్నాం మేమైతే. ఇంక ఇక్కడ నుంచి ఇంటికైతే బయలుదేరిపోయాము.
మేము బండి పార్కింగ్ చేసుకున్న దగ్గర అయితే చాలా మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఏంటా స్మెల్ అయితే అని చూసాము.
ఎక్కడి నుంచి
నుంచి వస్తుందో స్మెల్ అని చెప్పి అలా పైకి చూస్తే పైన అంతా కూడా పనసకాయల చెట్లు అండి. చాలా మంచి స్మెల్ అయితే వచ్చింది. ఇంక ఇంటికి వచ్చాక
ఎగ్ రైస్ తో అయితే మా డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది.
అంతే అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి. Thank you for watching.